ఇప్పుడు ఇది అలిగిందా అనుకుంటూ, స్వీటీ నువ్వు ఆకాష్ని అలా అనడం తప్పు కదా. ఆకాష్ రేంజ్ ఇది కాదు అంటే మరి ఆకాష్ వైఫ్ అయినా నా రేంజ్ కూడా ఇది కాదు కదా అని మెల్లగా బుజ్జగిస్తూ చెప్పింది ఐశ్వర్య. స్వీటీ కొంచెం ఆలోచించి సారీ ఆకాష్ అని నామమాత్రంగా చెప్పింది. స్వీటీ హార్ట్ఫుల్గా సారీ చెప్పలేదని అర్థమైంది ఐశ్వర్య ఆకాష్కి. బట్ ఆ విషయం ఎక్కువగా పొడిగించడం ఇష్టం లేక ఓకే ఓకే లీవ్ it, వెళ్దాం పదా అని ముందుకు వెళ్ళాడు ఆకాష్. అలా వెళ్తున్న ఆకాష్ని కోపంగా చూస్తూ అతను వెనక వెళ్తున్న ఐశ్వర్యని, ఐషు నువ్వు ఆకాష్ని లవ్ చేస్తున్నావా అని డౌట్గా అడిగింది స్వీటీ. హే ఏంటి ఆ ప్రశ్న? Yes of course I love him అని ప్రేమగా చెప్పింది ఐశ్వర్య. వాట్, ఇదెప్పుడు మొదలైంది, ఎలా జరిగింది అని చిరాగ్గా అడిగింది స్వీటీ. అది సీక్రెట్, ఎప్పుడైనా చెప్తాలే బుజ్జి అని స్వీటీ చెవిలో చిన్నగా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది ఐశ్వర్య. స్వీటీ కూడా కొంచెం చిరాగ్గా లోపలికి వెళ్ళి రిసెప్షన్లో excuse me, we want to book special cabin for three members అని స్టైల్గా అడిగింది. ఇక్కడ డిన్నరే వేస్ట్ అంటే మళ్ళీ సెపరేట్ క్యాబిన్ ఒకటి అసహనంగా అనుకుంటూ నిల్చున్నాడు Akash. Sorry ma'am, special cabins already fill అయిపోయాయి, కామన్ హాల్లో మాత్రమే సీట్స్ ఉన్నాయి అని వినయంగా చెప్పింది రిసెప్షనిస్ట్. ఇంత పెద్ద రెస్టారెంట్ ఒక్క క్యాబిన్ కూడా అవైలబుల్లో లేదు అంటే ఏమనుకోవాలి, ఛ అని అరిచింది స్వీటీ. స్వీటీ, ఇక్కడ కూడా ఏంటి నీ గోలా? స్పెషల్ క్యాబిన్ ఏం అవసరం లేదు, వచ్చిందే డిన్నర్ చేయడం కోసం అయితే ఎక్కడైతే ఏంటి అని కోపంగా అంది Aishwarya. I want privacy baby, నీతో టైం స్పెండ్ చేయాలి అనుకోవడం తప్ప, అయినా ఇంతకు ముందు ఎన్నిసార్లు వెళ్ళలేదు మనం ఇలా అని తన అసహనాన్ని అణుచుకుంటూ అంది స్వీటీ. ఓకే బాబా, చలో అయితే వేరే ప్లేస్కి వెళ్దాం అని అంది ఐషు. స్వీటీ కూడా సరే అన్నట్లుగా తలూపి బుద్ధిగా ఐశ్వర్య వెంట నడిచింది. స్వీటీ అన్న పిలుపు వినిపించగానే ఐశ్వర్య స్వీటీ ఆగి వెనక్కి తిరిగి చూశారు. అక్కడ వాళ్లకు కుశాల్ కనిపించగానే ఇద్దరూ షాక్ అయ్యారు. Hey Aishu, after a long time అంటూ స్వీటీని హగ్ చేసుకున్నాడు కుశాల్. ఓ కుశాల్, నువ్విక్కడా అని రిటర్న్ హగ్ ఇస్తూ హ్యాపీగా అంది స్వీటీ. కమాన్ స్వీటీ, రెస్టారెంట్కి ఎందుకు వస్తారు అని సరదాగా అంటూ, ఇండియా ఎప్పుడొచ్చావు, ఏం చేస్తున్నావు ఇప్పుడు అని నాన్ స్టాప్గా ప్రశ్నలు వేశాడు Kushal. Cool man, just two hours అవుతుంది ల్యాండ్ అయ్యి అంతే అని పక్కన ఐశ్వర్య ఆకాష్లు ఉన్నారని కూడా మర్చిపోయి వాడితో సోది స్టార్ట్ చేసింది స్వీటీ. కుశాల్ మాటలు స్వీటీతో ఉంటే చూపులు మాత్రం ఐశ్వర్య మీద ఉన్నాయి. ఆ చూపులు తనకి అన్కంఫర్టబుల్గా అనిపించడంతో విసుగ్గా స్వీటీని చూసింది ఐశ్వర్య. ఓకే, డిన్నర్ కంప్లీట్ అయిందా అని అడిగిన కుశాల్తో, నో కుశాల్, స్పేస్ లేదు అని అంది Sweety. Oh, if you don't mind నాతో డిన్నర్ జాయిన్ అవ్వచ్చు కదా, చాలా గ్యాప్ తర్వాత కలిసాం, small treat from my side అని రిక్వెస్ట్ చేశాడు కుశాల్. నో చెప్పాలి అనుకున్న స్వీటీ ఇరిటేటింగ్గా ఫీల్ అవుతున్న ఆకాష్ ఫేస్ చూసి, అంటే నువ్వేదో పర్సనల్ డేట్కి వచ్చావేమో అని నసిగింది.
నో నో, నార్మల్గా ఫ్రెండ్తో వచ్చాను, మీకు ప్రాబ్లం లేదు అంటే జాయిన్ అవ్వండి అని అన్నాడు కుశాల్. ఓకే కుశాల్ అని ఐశ్వర్య వైపు తిరిగి, ఐషు షల్ we go అని హ్యాపీగా అంది స్వీటీ. ఐశ్వర్య వెంటనే స్వీటీ చేయి పట్టుకుని కొంచెం పక్కకి లాక్కెళ్ళి, నీకేమన్నా దిమాగ్ పనిచేయట్లేదా, వాడితో డిన్నర్ ఏంటే అని అరిచింది. What happened Aishu? వాడు మన కాలేజ్ ఫ్రెండ్ కదా, అండ్ చాలా డేస్ తర్వాత మీట్ అయ్యాం, సో ప్లీజ్ నా కోసం అని ఐశ్వర్యాన్ని రిక్వెస్ట్ చేసింది స్వీటీ. నాకిష్టం లేదు స్వీటీ, నేను ఆకాష్ వెళ్ళిపోతాం, నువ్వు తీరిగ్గా వాడితో డిన్నర్ కంప్లీట్ చేసుకుని వచ్చేసేయ్ వెటకారంగా అంది ఐశ్వర్య. ఐషు ప్లీజ్ ప్లీజ్ నా కోసం అని బయటకంటూ లోపల మాత్రం ఈ ఆకాష్ పని పట్టాలి ఈరోజు ఎలాగైనా అని లోపల కసిగా అనుకుంది స్వీటీ. చాలాసేపు స్వీటీ రిక్వెస్ట్ చేయడంతో అయిష్టంగానే ఓకే అంది ఐశ్వర్య. Thank you baby అని ఐశ్వర్యాన్ని హగ్ చేసుకుని డిన్నర్ కోసం వెళ్ళింది స్వీటీ. అల్లరి పిల్ల అనుకుంటూ స్వీటీ వెనకే వెళ్ళింది ఐశ్వర్య. కుశాల్ స్వీటీ ఇద్దరు మాట్లాడుకుంటూ రెస్టారెంట్ లోపలికి వెళ్ళగానే, ఐషు వెళ్దామా సీరియస్గా అన్నాడు ఆకాష్. ఆకాష్ ప్లీజ్ అని గారంగా అంటున్న ఐశ్వర్య ఫేస్లో హ్యాపీనెస్ దూరం చేయడం ఇష్టం లేక కష్టంగా లోపలికి వెళ్ళాడు ఆకాష్. కుశాల్ నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు అని క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుంటూ అడిగింది Sweety. Dad business hand over చేసుకున్న స్వీటీ, you know ఈ రెస్టారెంట్ మందే అని గర్వంగా చెప్పాడు Kushal. Oh really, that's great యార్ అని సరదాగా మాట్లాడుకుంటున్నారు కుశాల్ స్వీటీలు. ఇంతలో క్యాబిన్లోకి వస్తున్న ఐశ్వర్యని చూసి కుశాల్ ఫేస్ వెలిగిపోగా ఆ వెనుక ఉన్న ఆకాష్ని చూసి ముఖం చిట్లించాడు. క్యాబిన్లోకి వచ్చిన ఐశ్వర్యకి సీట్ ఆఫర్ చేస్తూ, మీరు మీ డ్రైవర్కి కూడా మీతో ఈక్వల్ ప్రయారిటీ ఇస్తారా అని అదోలా అడిగాడు కుశాల్. వాట్ అని అర్థం అవ్వక అంది స్వీటీ. ఆకాష్ని చూపిస్తూ, మన మధ్యలో ఈ డిస్టర్బెన్స్ అవసరమా అని అన్నాడు కుశాల్. ఆ మాటకి చిర్రెత్తుకొచ్చి కుశాల్ అని కోపంగా అరిచింది ఐశ్వర్య. What happened Aishu? నిజమే కదా చెప్పాను, అయినా ఇలాంటి వాళ్ళని ఎక్కడుంచాలో అక్కడే ఉంచాలి, లేదంటే నెత్తినెక్కి డాన్స్ చేస్తారు అని అసహ్యంగా అన్నాడు కుశాల్. స్వీటీని కోపంగా చూస్తూ, నీకోసం, జస్ట్ నీకోసం వార్నింగ్ టోన్తో అని కూర్చుంటుంది Aishwarya. Kushal please stop it, he's Aishwarya husband అని నవ్వు ఆపుకుంటూ చెప్పింది Sweety. Oh is it? Sorry Aishu, sorry man, ఇలాంటి చీప్ డ్రెస్లు మా ఇంట్లో డ్రైవర్స్ వేసుకుంటారు, అందుకే నేను కూడా డ్రైవర్ అనుకున్నాను. Please don't mind, please please be seated అని కంగారుగా అన్నాడు కుశాల్. డ్రెస్సింగ్ చూసి అతనేంటో జడ్జ్ చేసే రైట్ నీకెవరిచ్చారు కుశాల్? ముందు నీ బ్రెయిన్లో ఆ డంప్ క్లియర్ చేయి, అప్పుడు అందరూ నేల మీద కనిపిస్తారు, నీలాగా గాల్లో తేలిపోరు అని ఘాటుగా ఆన్సర్ చేసింది ఐశ్వర్య. ఐషు ఐశ్వర్య పక్కనే కూర్చుంటూ కూల్ అవ్వమన్నట్లుగా తన హ్యాండ్ పట్టుకున్నాడు ఆకాష్. ఆకాష్ కోసం తన కోపాన్నంతా ఆపుకుని సైలెంట్ అయిపోయింది ఐశ్వర్య. కుశాల్ ఎందుకు ఆకాష్ని వాంటెడ్గా ఇన్సల్ట్ చేశాడు? ఆకాష్ స్వీటీల గొడవ ఎటు దారితీస్తుంది తెలియాలంటే
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.